Hi friends, good morning. ఈరోజు నేను చేపల వేపుడు ఎలా తయారు చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను, చూడండి. నేను దీంట్లో ఆల్రెడీ కొంచెం పసుపు, కారము, సాల్ట్ కలిపేసి 10 మినిట్స్ నానబెట్టేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. తర్వాత చూడండి, ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలా పొడి వేస్తున్నాను. ఇష్టం ఉండోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే లైట్గా వేసుకోవచ్చండి. తర్వాత దీన్ని కూడా ఈ ముక్కలకి బాగా పట్టించేసి ఇలా అనమాట మొత్తము ఒకసారి కలిపేసేసుకోవాలి. చూసారా, దీంట్లో పసుపు, సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా పొడి, ఫిష్ కర్రీ మసాలా పొడి వేసేసి బాగా ఇలా కలిపేసేసి, ఆల్రెడీ నేను 10 మినిట్స్ వీటిని ఇలా ముక్కలు పట్టే విధంగా నానబెట్టేసాను. సో ఇంకక్కర్లేదు. ఇప్పుడు దీన్ని కళాయిలో నూనె పోసి బాగా వేడెక్కాక చూడండి, ఇలా ఒక్కొక్క ముక్క సిమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే కళాయికి అంటుకుపోతాయి. కాబట్టి మనం సిమ్లో పెట్టుకొని కొంచెం 2 మినిట్స్కి ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. కదిలిస్తూ ఉంటే అంటుకుపోకుండా ఉంటుంది. చూసారా, అలా చూడండి, ఇలా చాలా ఈజీగా తిరుగుతుంది. అది ఒక్కొక్క చేప అయితే అంటుకుపోతుందండి. మ్యాక్సిమం రోస్ట్ అనేది కొన్ని చేపలు ఉంటే వేపడితే అవి రోస్ట్ ముక్కలుగా ఆగవు. సో ఇదైతే రాగిండి అని అంటారు కదా, దాని పులుసుకు ప్లస్ రోస్ట్కి కూడా బాగా పనిచేస్తాయి. చూడండి, ఇలా మీడియంలో పెట్టి స్లో మీడియంలో ఇలా వేస్తే ముక్క లోపల పచ్చి పచ్చిగా కాకుండా చాలా స్మూత్గా మెత్తగా గట్టిగా వేగుతుందండి. చూడండి, ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి, లైట్గా కదిలిస్తూ స్లో మీడియంలో పెట్టి. ఇది కనుక మన సాంబార్ కానీ రసం కానీ పెట్టుకొని ఫిష్ కర్రీ రోస్ట్ ముక్క నంచుకొని తింటే ఆహా ఏమి రుచి. చూసారా, ఫుల్గా కొంచెం కొంచెం తిన్నా కూడా ఫుల్గా భోజనం చేసేస్తారు. సో చేపల రోస్ట్ అనేది మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఏ విధంగా అనేది ఇలా ఇలా గిరగిర తిప్పకూడదండి. చేపల రోస్ట్ అనేది చాలా స్లోగా ఓర్పుతో స్లో మీడియంలో పెట్టి ఇలా తిప్పుకోవాలన్నమాట. రోస్ట్ అనేది మనం బాగా వేపుకుంటే 2 డేస్ వరకు ఉంటుందండి. మళ్ళీ రోస్ట్ అనేది దీంట్లో మనం కలుపుకోవటానికి కానీ గ్రేవీ కావాలనుకుంటే మనం ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి ఎక్కువ ఎక్కువ కోసుకొని దాన్ని నూనెలో రోస్ట్ చేసుకొని దాంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొత్తిమీర కరివేపాకు అన్ని చల్లుకొని ఈ రోస్ట్ ముక్కలు దాంట్లో వేసుకొని కొంచెం వేడెక్కిచ్చేసి కలుపుకోవచ్చండి గ్రేవీ కావాలనుకునే వాళ్ళు. కానీ నేను అలా చేయలేదు. మేము సాంబార్ కానీ రసంతో కానీ తినేస్తాము. అందుకని ఇలా రోస్ట్ చేస్తున్నాను. మా పిల్లలకి చాలా ఇష్టం ఫిష్ కర్రీ అంటే, వాళ్ళ కోసమే నేను తెప్పించానండి. చూసారా, ఈరోజు మాది స్పెషల్ కర్రీ ఫిష్ వేపుడు. సో అందరూ ట్రై చేయండి, కడుపు నిండా తినండి. Okay, thank you.